రోజు ఉదయం అల్లారం వగగానే లేచిపోవాలి ట్రాఫిక్లో ఆఫీస్కి వెళ్ళాలి మెయిల్స్ మీటింగ్స్ టెన్షన్స్ ఇది మీ జీవితమా ఇదే నా మన హైదరాబాద్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ జీవితం ఈ వీడియోలో నేను హైదరాబాద్లో వర్క్ చేసే ఒక సాధారణ ఉద్యోగిలాగా నా డైలీ రొటీన్ను తెలుగులో మరియు ఇంగ్లీష్లో చెప్పాను ఉదయం లేవడం నుండి రాత్రి పడుకునే వరకు ప్రతి దశను రెండు భాషలలో వివరించాను ఈ వీడియో ద్వారా మీరు డైలీ స్పోకెన్ ఇంగ్లీష్ మెరుగుపరచుకోవచ్చు స్టూడెంట్స్ ఉద్యోగులు మరియు ఇంటర్వ్యూకు రెడీ అయ్యే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఇది కేవలం రొటీన్ వీడియో మాత్రమే కాదు ఇది స్పోకెన్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ కూడా సో లెట్స్ బిగిన్ అవర్ జర్నీ టుగెదర్ రైట్ నౌ మార్నింగ్ రొటీన్ ఉదయం ఆరు గంటలకి నా అలారం బోగుతుంది మై అలారం రింగ్ సెట్ సిక్స్ ఏఎం మై అలారం రింగ్ సెట్ సిక్స్ ఏఎం నేనెప్పుడు ఫోన్లో అలారం సెట్ చేసుకుంటాను ఐ ఆల్వేస్ సెట్ అండ్ అలారం ఆన్ మై ఫోన్ ఐ ఆల్వేస్ సెట్ అండ్ అలారం ఆన్ మై ఫోన్ అలారం మోగిన వెంటనే నిద్రలేస్తాను ఐ వేకప్ ఐజ్ సూన్ యాజ్ ద అలారం డ్రింక్స్ ఐ వేకప్ ఐ సూన్ యాజ్ ద అలారం డ్రింక్స్ నిద్ర లేవగానే బెడ్ సర్దుకుంటాను ఐ మేక్ మై బెడ్ రైట్ ఆఫ్టర్ బేకింగ్ అప్ ఐ మేక్ మై బెడ్ రైట్ ఆఫ్టర్ వేకింగ్ అప్ బాత్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసుకుంటాను ఐ గో టు ది బాత్రూమ్ ఐ బ్రష్ మై టీ ఐ గో టు ది బాత్రూమ్ ఐష్ మై టీ ఆ తర్వాత ముఖం కడుకుంటాను దెన్ ఐ వాష్ మై ఫేస్ దెన్ ఐ వాష్ మై ఫేస్ తాగడానికి ఒక గ్లాస్ వామ్ వాటర్ తీసుకుంటాను ఐ డ్రింక్ ఏ గ్లాస్ ఆఫ్ వామ్ వాటర్ ఐ డ్రింక్ ఏ గ్లాస్ ఆఫ్ వామ్ వాటర్ కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేస్తాను ఐ డూ సమ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఐ డూ సమ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ పది నిమిషాలు మెడిటేషన్ చేస్తాను ఐ మెడిటేట్ ఫర్ టెన్ మినిట్స్ ఐ మెడిటేట్ ఫర్ టెన్ మినిట్స్ సింపుల్ యోగా స్ట్రెచెస్ కూడా చేస్తాను ఐ ఆల్సో డూ సింపుల్ యోగా స్ట్రెచస్ ఐ ఆల్సో డూ సింపుల్ యోగా స్ట్రెచెస్ తర్వాత నెమ్మదిగా ఫ్రెష్ అయి స్నానం చేస్తాను దెన్ ఐ స్లోలీ ఫ్రెషనప్ అండ్ టేక్ షవా దెన్ ఐ స్లోలీ అప్ అండ్ టేక్ షవా నాకు కాఫీ తాగడం చాలా ఇష్టం અંદકે ફ્રેશ આઈન વેન્ટલે કોફી તાગતાનો આઈ લવ ડ્રિંકિંગ કોફી સો આઈ હેવ ઈટ રાઈટ આફ્ટર ગેટિંગ ફ્રેશ આઈ લવ ડ્રિંકિંગ કોફી સો આઈ હેવ ઈટ રાઈટ આફ્ટર ગેટિંગ ફ્રેશ બ્રેકફાસ્ટ એન્ડ કમ્યુટ નીનો બ્રેકફાસ્ટ મિસ અવનો આઈ નેવર સ્કીપ માય બ્રેકફાસ્ટ આઈ નેવર స్కిప్ మై బ్రేక్ఫాస్ట్ ఎక్కువగా ఇడ్లీ ఉప్మా లేదా ఓట్స్ తింటాను ఆ ఈట్ ఇడ్లీ ఉప్మా ఆర్ ఓట్స్ ఆ ఈట్ ఇడ్లీ ఉప్మా ఆర్ ఓట్స్ ఎప్పుడు టైంకు బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఐ మేక్ షూర్ బ్రేక్ఫాస్ట్ ఈజ్ ఆన్ టైం ఐ మేక్ షూర్ బ్రేక్ఫాస్ట్ ఈజ్ ఆన్ టైమ్ బ్రేక్ఫాస్ట్ అయ్యాక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతాను ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ఐ గెట్ రెడీ నియర్ ద డ్రెస్సింగ్ టేబుల్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ఐ గెట్ రెడీ నియర్ ద డ్రెస్సింగ్ టేబుల్ ఫార్మల్స్ వేసుకుంటాను ఐడి కార్డ్ తీసుకుంటాను ఐ వియర్ ఫార్మల్స్ ఐ టేక్ మై ఐడి కార్డ్ ఐడియా ఫార్మల్స్ టేక్ మై ఐడి కార్డ్ నా వాచ్ వ్యాలెట్ మొబైల్ చెక్ చేసుకుంటాను ఐ చెక్ మై వాచ్ వాలెట్ ఐ మొబైల్ ఐ చెక్ మై వాచ్ వాలెట్ ఆన్ మై మొబైల్ బాటిల్ నీళ్లు ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతాను ఐ క్యారీ మై వాటర్ బాటిల్ ల్యాప్టాప్ బ్యాగ్ ఐవ్ ఐ క్యారీ మై వాటర్ బాటిల్ ల్యాప్టాప్ బ్యాగ్ ఐన్ లీవ్ ఎక్కువగా మెట్రో లేదా షేడ్ క్యాబ్లో వెళ్తాను ఆ యూజువలీ గో బై మెట్రో ఆర్ షేడ్ క్యాబ్ ఆ యూజువలీ గో బై మెట్రో ఆర్ షేడ్ క్యాబ్ ట్రాఫిక్లో టైం వేస్ట్ కాకుండా పాడ్కాస్ట్ తింటాను ఐ లిసన్ టు ఎ పాడ్ సో ట్రాఫిక్ టైమ్ ఓంట్ బీ వేస్టెడ్ ఐ లిసన్ టు ఎ పాడ్కాస్ట్ సో ట్రాఫిక్ టైమ్ ఓంట్ బీ వేస్టెడ్ జర్నీలోనే నా టుడే స్టాస్క్ మెంటల్లీ ప్లాన్ చేసుకుంటాను ఐ మెంటల్లీ ప్లాన్ మై టుడే స్టాస్క్ డ్యూరింగ్ ద జర్నీ ఐ మెంటల్లీ ప్లాన్ మై టుడే స్టాస్క్ డ్యూరింగ్ ద జర్నీ వర్క్అవర్స్ తొమ్మిది గంటలకు ఆఫీస్కు చేరుకుంటాను ఐ రీచ్ ఆఫీస్ బై నైన్ ఏఎం ఐ రీచ్ ఆఫీస్ బై నైన్ ఏఎం నా సిస్టమ్ ఆన్ చేసి లాగిన్ అవుతాను ఐ టర్న్ ఆన్ మై సిస్టమ్ ఐ అండ్ లాగిన్ ఐ టర్న్ ఆన్ మై సిస్టమ్ అండ్ లాగిన్ ఒక కప్ టీ తీసుకొని వర్క్ స్టేషన్ దగ్గర కూర్చుంటాను ఐ టేక్ కప్ ఆఫ్ టీ ఎక్ సిట్ ఎట్ మై వర్క్ స్టేషన్ ఐ టేక్ కప్ ఆఫ్ టీ ఎక్ సిట్ ఎట్ మై వర్క్ స్టేషన్ మొదట డైలీ టాస్క్ లిస్ట్ తయారు చేస్తాను ఫస్ట్ ఐ ప్రిపేర్ మై డైలీ టాస్క్ లిస్ట్ ఫస్ట్ ఐ ప్రిపేర్ మై డైలీ ప్రాధాన్యత ఉన్న పనులే ముందు చేస్తాను టీ టాక్ ఐరి ఉంటుంది ప్రాజెక్ట్ డిస్కషన్ అప్డేట్స్ చెప్తాను ఐ షేర్ ప్రాజెక్ట్ అప్డేట్స్ అండ్ డిస్కషన్స్ ఐ షేర్ ప్రాజెక్ట్ అప్డేట్స్ ఐస్కషన్స్ పదకొండున్నరకి చిన్న బ్రేక్ తీసుకుంటాను ఐ టేక్ ఎ షార్ట్ బ్రేక్ ఎట్ లెవెన్ థర్టీ ఐ టేక్ ఎ షార్ట్ బ్రేక్ ఎట్ లెవెన్ థర్టీ అప్పుడే ఒక స్నాక్ ఐటెం తింటాను ఐ యూజువలీ ఎ స్నాక్ డూరింగ్ ద టైమ్ ఆ యూజువలీ ఎ స్నాక్ డ్యూరింగ్ ద టైమ్ తర్వాత మళ్ళీ నా టాస్క్ మీద ఫోకస్ చేస్తాను దెన్ ఐ గెట్ బ్యాక్ అండ్ ఫోకస్ అన్ మై టాస్క్ దెన్ ఐ గెట్ బ్యాక్ అండ్ ఫోకస్ అన్ మై టాస్క్ లంచ్ అండ్ ఆఫ్టర్నూన్ వాక్ ఒంటి గంటకి లంచ్ బ్రేక్ తీసుకుంటాను ఐ టేక్ మై లంచ్ బ్రేక్ ఎట్ వన్ పిఎం ఐ టేక్ మై లంచ్ బ్రేక్ ఎయిట్ వన్ ఎక్కువగా ఇంటి నుండి తీసుకొచ్చిన ఫుడ్ తింటాను ఐ మోస్ట్లీ ఈట్ హోమ్ హోమ్మేడ్ ఫుడ్ ఐ మోస్ట్లీ ఈట్ హోమ్ హోమ్మేడ్ ఫుడ్ నా కొలీగ్స్తో కలిసి లంచ్ చేస్తాను ఐ హ్యావ్ లంచ్ విత్ మై కొలీగ్స్ ఐ హ్యావ్ లంచ్ విత్ మై కొలీగ్స్ ఫుడ్ తినేటప్పుడు మొబైల్ యూస్ చేయకుండా మాట్లాడతాం వీ టాక్ వై ఈటింగ్ ఇన్స్టెడ్ ఆఫ్ యూజింగ్ ఎ మొబైల్ వీ టాక్ వై ఈటింగ్ ఇన్స్టెడ్ ఆఫ్ యూజింగ్ మొబైల్స్ లంచ్ తర్వాత ఐదు నిమిషాలు రిలాక్స్ అవుతాను ఐ రిలాక్స్ ఫర్ ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ లంచ్ ఐ రిలాక్స్ ఫర్ ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ లంచ్ కొద్దిగా వాక్ చేస్తూ డైజెషన్ హెల్ప్ చేస్తాను ఐ వాక్ ఎ బిట్ టు హెల్ప్ విత్ డైజెషన్ ఐ వాక్ ఎ బిట్ టు హెల్ప్ విత్ డైజెషన్ ఒకటి నలభై ఐదుకి మళ్ళీ వర్క్ స్టేషన్కి వెళ్తాను ఐ రిటర్న్ టు మై వర్క్ స్టేషన్ బై వన్ ఫార్టీ ఫైవ్ ఐ రిటర్న్ టు మై వర్క్ స్టేషన్ బై వన్ ఫార్టీ ఫైవ్ పిఎం ఆఫ్టర్నూన్ యూజువల్లీ మీటింగ్స్ ఎక్కువగా ఉంటాయి యూజువల్లీ ఐ హ్యావ్ మోర్ మీటింగ్స్ ఇన్ ద ఆఫ్టర్నూన్ యూజువల్లీ ఐ హ్యావ్ మోర్ మీటింగ్స్ ఇన్ ద ఆఫ్టర్నూన్ ఆన్లైన్ కాల్స్ ద్వారా క్లయింట్స్తో మాట్లాడతాను ఐ టాక్ టు క్లయింట్స్ త్రో ఆన్లైన్ కాల్స్ ఐ టాక్ టు క్లయింట్స్ త్రో ఆన్లైన్ కాల్స్ ప్రొడక్టివిటీ మెయింటైన్ చేయడానికి ఫోన్ సైలెంట్ లో పెడతాను ప్రొడక్టివిటీ ఐ పుట్ మై ఫోన్ ఆన్ సైలెంట్ టు మెయింటైన్ ప్రొడక్టివిటీ ఐ పుట్ మై ఫోన్ ఆన్ సైలెంట్ మూడు గంటల సమయంలో టీ బ్రేక్ తీసుకుంటాను అరౌండ్ త్రీ పిఎం ఐ టేక్ ఏ టీ బ్రేక్ అరౌండ్ త్రీ పిఎం ఐ టేక్ ఏ టీ బ్రేక్ స్మాల్ స్నాక్స్ లైక్ బిస్కెట్స్ లేదా ఫ్రూట్స్ తింటాను ఐ ఈట్ స్మాల్ స్నాక్స్ లైక్ బిస్కెట్స్ ఆర్ ఫ్రూట్స్ ఐ ఈట్ స్మాల్ స్నాక్స్ లైక్ బిస్కెట్స్ ఆర్ ఫ్రూట్స్ బ్రేక్ తర్వాత పెండింగ్ వర్క్ కంప్లీట్ చేస్తాను ఆఫ్టర్ ద బ్రేక్ ఐ కంప్లీట్ పెండింగ్ వర్క్ ఆఫ్టర్ ద బ్రేక్ ఐ కంప్లీట్ పెండింగ్ వర్క్ రిపోర్ట్స్ ప్రిపేర్ చేసి మెయిల్ చేయడం కూడా ఆఫ్టర్నూన్లోనే చేస్తాను ఐ యూజువల్లీ ప్రిపేర్ అండ్ సెండ్ రిపోర్ట్స్ ఇన్ ద ఆఫ్టర్నూన్ ఐ యూజువల్లీ ప్రిపేర్ అండ్ సెండ్ రిపోర్ట్స్ ఇన్ ద ఆఫ్టర్నూన్ ఐదు గంటల సమయానికి నా వర్క్ కంప్లీట్ చేస్తాను ఐ యూజువల్లీ ఫినిష్ ద డేస్ వర్క్ బై ఫైవ్ పిఎం ఐ యూజువల్లీ ఫినిష్ ద డేస్ వర్క్ బై ఫైవ్ పిఎం ఈవినింగ్ రొటీన్ ఐదు గంటల పదిహేను నిమిషాలకి ఆఫీస్ నుంచి బయలుదేరుతాను ఐ లీవ్ ఆఫీస్ అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీన్ పిఎం ఐ లీవ్ ఆఫీస్ అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీన్ పిఎం ఎక్కువగా మెట్రో లేదా క్యాబ్లో వెళ్తాను ఆ యూజువలీ బై మెట్రో ఆర్ క్యాబ్ ఆ యూజువలీ బై మెట్రో ఆర్ క్యాబ్ ట్రావెలింగ్ టైంలో యూట్యూబ్ వీడియోస్ చూస్తాను ఐ వాచ్ యూట్యూబ్ వీడియోస్ డ్యూరింగ్ ట్రావెల్ ఐ వాచ్ యూట్యూబ్ వీడియోస్ జూరింగ్ ట్రావెల్ మోటివేషనల్ లేదా ఇంగ్లీష్ లెర్నింగ్ వీడియోస్ చూస్తాను ఐ ప్రిఫర్ మోటివేషనల్ ఆర్ ఇంగ్లీష్ లెర్నింగ్ వీడియోస్ ఐ ప్రిఫర్ మోటివేషనల్ ఆర్ ఇంగ్లీష్ వీడియోస్ ఇంటికి చేరేసరికి ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది ఐ రీచ్ హోమ్ అరౌండ్ సిక్స్ థర్టీ పిఎం ఐ రీచ్ హోమ్ అరౌండ్ సిక్స్ థర్టీ పిఎం ఇంటికి వచ్చిన వెంటనే రిలాక్స్ అవుతాను ఐ రిలాక్స్ యాజ్ సూన్ యాజ్ ఐ రీచ్ హోమ్ ఐ రిలాక్స్ రీచ్ హోమ్ డ్రెస్ చేంజ్ చేసి ఫేస్ వాష్ చేసుకుంటాను ఐ చేంజ్ మై డ్రెస్ అండ్ వాష్ మై ఫేస్ ఐ చేంజ్ మై డ్రెస్ అండ్ వాష్ మై ఫేస్ కొంతసేపు ఫ్యామిలీతో మాట్లాడతాను ఐ టాక్ టు మై ఫ్యామిలీ ఫర్ సమ్ టైమ్ ఐ టాక్ టు మై ఫ్యామిలీ ఫర్ సమ్ టైమ్ ఏడు గంటలకి ఒక కప్పు టీ తాగుతాను ఐ డ్రింక్ ఏ కప్ ఆఫ్ టీ ఎట్ సెవెన్ పిఎం ఐ డ్రింక్ ఏ కప్ ఆఫ్ టీ ఎట్ సెవెన్ పిఎం అదే టైంలో లైట్ స్నాక్స్ కూడా తింటాను ఐ ఈట్ సమ్ లైట్ స్నాక్ ఐ ఈ సమ్ లైట్ స్నాక్స్ ఎట్ దట్ టైం తర్వాత కొంచెం మొబైల్ చెక్ చేస్తాను దెన్ ఐ చెక్ మై మొబైల్ ఫర్ సమ్ టైమ్ దెన్ ఐ చెక్ మై మొబైల్ ఫర్ సమ్ టైమ్ వాట్సాప్ సోషల్ మీడియా కాల్స్ చెక్ చేస్తాను ఐ చెక్ వాట్సాప్ సోషల్ మీడియా అండ్ కాల్స్ ఐ చెక్ వాట్సాప్ సోషల్ మీడియా అండ్ కాల్స్ ఎనిమిది గంటల సమయంలో డిన్నర్ ప్లాన్ చేస్తాం బీ ప్లాన్ ఫర్ డిన్నర్ అరౌండ్ ఎయిట్ పిఎం బీ ప్లాన్ ఫర్ డిన్నర్ అరౌండ్ ఎయిట్ పిఎం నైట్ రొటీన్ అండ్ స్లీప్ డిన్నర్ యూజువలీ ఇంట్లోనే తింటాను ఐ యూజువలీ హ్యావ్ డిన్నర్ ఎట్ హోప్ ఐ యూజువలీ హ్యావ్ డిన్నర్ ఎట్ హోప్ మోస్ట్లీ సింపుల్ ఫుడ్ తింటాను లైక్ రైస్ దాల్ కర్రీ ఐ ఈట్ సింపుల్ ఫుడ్ లైక్ రైస్ దాల్ అండ్ కర్రీ డిన్నర్ తర్వాత ఫ్రూట్స్ లేదా వాటర్ తప్పనిసరిగా తీసుకుంటాను ఐ ఆల్వేస్ టేక్ సమ్ ఫ్రూట్స్ ఆర్ వాటర్ ఆఫ్టర్ డిన్నర్ ఐ ఆల్వేస్ టేక్ సమ్ ఫ్రూట్స్ ఆర్ వాటర్ ఆఫ్టర్ డిన్నర్ డిన్నర్ తర్వాత ఫ్రూట్స్ లేదా వాటర్ తప్పనిసరిగా తీసుకుంటాను తొమ్మిది గంటలకి నా పర్సనల్ టైం స్టార్ట్ అవుతుంది మై పర్సనల్ టైం స్టార్ట్ అరౌండ్ నైన్ పిఎం మై పర్సనల్ టైం స్టార్ట్స్ అరౌండ్ నైన్ పిఎం ఈ టైంలో నేను ఒక బుక్ చదువుతాను ఐ రీడ్ ఎ బుక్ డ్యూరింగ్ దిస్ టైం ఐ రీడ్ ఎ బుక్ డ్యూరింగ్ దిస్ టైం లేదంటే యూట్యూబ్లో ఇంగ్లీష్ లెర్నింగ్ వీడియోస్ చూస్తాను ఆర్ ఐ వాచ్ ఇంగ్లీష్ లర్నింగ్ వీడియోస్ ఆన్ యూట్యూబ్ ఆర్ ఐ వాచ్ ఇంగ్లీష్ లెర్నింగ్ వీడియోస్ ఆన్ యూట్యూబ్ కొన్నిసార్లు మూవీస్ లేదా సిరీస్ చూస్తాను సమ్ టైమ్స్ ఐ వాచ్ మూవీ ఆర్ సిరీస్ సమ్ టైమ్స్ ఐ వాచ్ మూవీ పది గంటలకి మొబైల్ ఎయిర్ ప్లేన్ మోడ్లో పెడతాను ఐ పుట్ మై మొబైల్ ఇన్ ఎయిర్ప్లేన్ మోడ్ ఎట్ టెన్ పిఎం ఐ పుట్ మై మొబైల్ ఇన్ ఎయిర్ప్లేన్ మోడ్ ఎట్ టెన్ పిఎం నెక్స్ట్ డే ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాను ఐ ప్రిపేర్ మై ప్లాన్ ఫర్ ద నెక్స్ట్ డే ఐ ప్రిపేర్ మై ప్లాన్ ద నెక్స్ట్ డే అంతా రెడీ అయ్యాక బెడ్ మీదకి వెళ్తాను ఆఫ్టర్ ఎవ్రీథింగ్ ఐ గో టు బెట్ ఆఫ్టర్ ఎవ్రీథింగ్ ఐ గో టు బెట్ పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు మధ్యలో నిద్రపోతాను ఐ స్లీప్ బిట్వీన్ టెన్ థర్టీ పిఎం అండ్ లెవెన్ పిఎం ఐ స్లీప్ బిట్వీన్ టెన్ థర్టీ అండ్ లెవెన్ పిఎం పీస్ఫుల్గా నిద్రపోవడం కోసం ఫోన్ను దూరంగా ఉంచుతాను ఐ కీప్ మై ఫోన్ అవే టు స్లీప్ పీస్ఫుల్లీ ఐ కీప్ మై ఫోన్ అవే టూ స్లీప్ పీస్ఫుల్లీ ఒకసారి ఈ డైలీ రొటీన్ని పూర్తిగా ఇంగ్లీష్లో చూద్దాం మై అలారం రింగ్ సెట్ సిక్స్ ఏఎం ఐ ఆల్వేస్ సెట్ అన్ అలారం ఆన్ మై ఫోన్ ఐ వేక్అప్ యాజ్ సూన్ యాజ్ అలారం రింగ్స్ I make my bed right after waking up. I go to the bathroom and brush my teeth. Then I wash my face. I drink a glass of warm water. I do some breathing exercises. I meditate for 10 minutes. I also do simple yoga stretches. Then I slowly freshen up and take a shower. I love drinking coffee, so I have it. Right after getting fresh, I never skip breakfast. I usually eat idli, upma, or oats. I make sure breakfast is ready on time. After breakfast, I get ready near the dressing table. I wear formals and take my ID card. I check my watch, wallet, and mobile. I carry my water bottle, laptop bag, and leave. I usually go by metro or shared cab i listen to a podcast so traffic time won't be wasted i mentally plan my today's tasks during the journey i reach office by 9am i turn on my system and log in i take a cup of tea and sit at my workstation first i prepare my daily task list i start with high priority task there will be a short call with my team lead i share project updates and discussions i take a short break at 11.30 i usually eat a snack during that time then i get back and focus on my task i take my lunch break at 1pm i mostly eat homemade food i have lunch with my colleagues we talk while eating instead of using mobiles. I relax for 5 minutes after lunch. I walk a bit to help the digestion. I return to my workstation by 1:45. Usually, I have more meetings in the afternoon. I talk to clients through online calls. To maintain productivity, I put my phone on silent around 3 pm i take a tea break i eat small snacks like biscuits or fruits after the break i complete my trending work i usually prepare and send reports in the afternoon i usually finish the day's work by 5 pm i leave office around 5:15 pm i usually go by metro or cab I watch YouTube videos during travel. I prefer motivational or English learning videos. I reach home around 6:30 p.m. I relax as soon as I reach home. I change my dress and wash my face. I talk to my family for some time. I drink a cup of tea at 7 p.m. I eat some light snacks at that time. Then I check my mobile for some time. I check WhatsApp, social media, and calls. We plan for dinner around 8 pm. I usually have dinner at home. I eat simple food like rice, dal, and curry. I always take some fruits or water after dinner. My personal time starts around 9 pm. I read a book during this time or I watch English learning videos on YouTube. Sometimes I watch a movie or series. I put my mobile in airplane mode at 10 pm. I prepare my plan for the next day. After everything, I go to bed. I sleep between 10:30 and 11 pm. I keep my phone away to sleep peacefully. దిస్ ఈజ్ హౌ మై డే ఎండ్స్ ఇది నా సాధారణ రోజు మీరు మీ రోజు ఎలా ప్లాన్ చేస్తారో కామెంట్ చేయండి దిస్ ఈజ్ మై రెగ్యులర్ డే హౌ డు యూ ప్లాన్ యువర్ డే కామెంట్ బిలో